హలో నమస్తే, Pinky Telugu channel.
Back to Pinky Telugu channel.
So first time Ashu ఇలా Stall పెట్టాడు.
Call.
ఇప్పుడు మార్కెట్ కూరగాయలు తీసుకొచ్చేదాన్ని, sandwich కావాల్సిన ఐటమ్స్ తీసుకోవడానికి వెళ్తున్నాం. లేకుంటే ఇవన్నీ మెనీ ఆనియన్ దూరంగా కార్న్ అన్ని ఇప్పుడే రాగి జావా క్యాప్ సిజర్ తీసుకొచ్చేసి అయితే స్టార్ట్ అవుతున్నా. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి మేము పెట్టింది బాయిల్డ్ ఎగ్ sandwich, రాగి జావా అన్ని హోమ్ మేడ్ పెట్టాము.
Yes yes yes
నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు వస్తాయి.
నాకు కూడా వస్తున్నాయి.
హాఫ్ అన్ అవర్ అయింది నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు ఉన్నాయి. ఆశతో పాటు కూర్చోాల్సి వస్తుంది. చాలాసేపు అయింది నేను తింటున్నా ఇప్పుడు.
ఇప్పటికి అర్ధ గంట అయినట్టుంది ఆల్మోస్ట్.
జస్ట్ పెట్టి పెట్టంగానే ఎవ్వరు రారు అని చాలా ఏమంటారు, చాలా ఎవరు రారేమో ఇంకా ఏందా అనుకున్నట్టు పెట్టి పెట్టగానే వచ్చారనమాట. ఒక ఫ్యామిలీ వచ్చారు పిల్లలతో. సో చెప్పాను ఇట్లా హోమ్ మేడ్ ఫుడ్ చేసాము మేము అని అయితే చెప్పాము, వచ్చా అనమాట. లెట్స్ ఎలా జరుగుతుందో. ఆల్మోస్ట్ ఒక ఒక ట్రే sandwich అయితే అయిపోయింది. ఇంకొక హాట్ బాక్స్ లో ఉండే మాత్రమే sandwich అయితే ఉంది.
That is done.
రాగి జావా కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతా ఉంది, ఎండింగ్కి వస్తుంది. బట్
కానీ కార్న్ అయితే కంప్లీట్ అవ్వాలి అసలుకి.
వెయిట్ చేయాలి ఇంకా, నీకు వెయిట్. యా, సో చూసారు కదా ఈ వ్లాగ్. సో చాలా ఎక్స్పెరిమెంటల్ గా చేసుకున్నాం అండ్ చాలా అసలు నాలెడ్జ్ లేదు మాకు, ఫస్ట్ టైం చేస్తున్నాము. మేము ఎవరిని అడగలేదు, జస్ట్ నెట్ లో సెర్చ్ చేసి ఏమైనా పెట్టచ్చా అంటే కూడా, బట్ నెట్ లో కూడా నాకేం పూర్తి డీటెయిల్స్ ఏం రాలేదు. సో ప్రస్తుతానికి అయితే ఒక ఫోర్ డిషెస్ తీసుకొని వచ్చాము ఇంట్లో ప్రిపేర్ చేసినవి. అవి ఇక్కడ పెట్టడానికి ట్రై చేసాం. ఇంకా ఫైవ్ శాండ్విచ్లు అయితే చెప్పాను కదా మిగిలిపోయాయి. But correct time correct place అనేది చాలా ఇంపార్టెంట్ ఇలాంటివి పెట్టడానికి. అది నాకు బాగా అర్థమైంది అనమాట. అండ్ ఆశు ఎంత సంపాదించుకున్నాడు ఏంటి అనేది అంతా మీకు ఇంట్లో క్యాల్కులేట్ చేసి చూపిస్తాను మీకు. సో ఇప్పుడైతే మేము ఇంకా వెళ్ళిపోతున్నాము.
అంటే
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Yes, thanks for watching Pinky Telugu channel. Bye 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 చెప్తాము.
బాయ్.
బాయ్.